అంతేనా?
ఆ పదవిని అడ్డం పెట్టుకొని దాన్ని కబ్జాకు గురి చేసిండ్రు.
రాదా?
ఆ కబ్జాకు గురి చేసిన స్థలాన్ని మరి మన ఒక నారాయణపూర్ సర్పంచ్ చిక్లమెట్ల శ్రీహరి ఆధ్వర్యంలో, అఖిలపక్ష టీం ఆధ్వర్యంలో అందరూ కూడా అధికారులు చేసినటువంటి వాళ్ళ అధికారాన్ని నిర్వహించి ఆ వేసిన ఫిన్సింగ్ తీపిస్తే అక్రమంగా మా అందరి మీద కేసు పెట్టడం జరిగింది. ఇది మరో ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి ఎస్ఐకి ఒక కంప్లైంట్ పోతే ఎటువంటి యొక్క దర్యాప్తు చేయకుండా ఒక వ్యక్తికి కడపత్రంలాగా మరి వ్యవహరిస్తూ ఆ విధంగా మా 36 మంది పైన మరి ఒక్కొక్క దాంట్లో 2 2 3 3 కేసులు మనం పెట్టడం జరిగింది. 6, 5, 6, 5 కేసులు బుక్ చేయడం జరిగింది. అతన్ని తక్షణమే మేము అఖిలపక్ష రాజకీయ పార్టీ నుంచి ఆ ఎస్ఐని కానీ సస్పెండ్ చేయాలి. ఎవరైతే ఈ పుత్తా ప్రేమచంద్ర రెడ్డికి కడపత్రంగా వ్యవహరించిన ఎస్ఐ కావచ్చు, ఈ కేసులు పెట్టించినటువంటి ఎవరైతే ప్రేమచంద్ర రెడ్డి ఉందో ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పి నారాయణపూర్ అఖిలపక్ష పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే మనం ఇటీవల చూసినాం, ఏదైతే ప్రణీత్ కుమార్ రావు అని అతన్ని రోడ్ ట్యాపింగ్ చేసిరని చెప్పి మరి డిస్మిస్ చేసి అతని పైన విచారణ ఎట్లా జరిపిండ్రో ఈ ఎస్ఐ పైన కూడా అతనే విచారణ జరపాలి. మరి గ్రామ పంచాయతీ యొక్క ఏదైతే స్థలాలను కాపాడతామని చెప్పి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. వారు మరి ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ స్థలం పైన విచారణ జరిపి తక్షణమే నారాయణపురం అంగడి స్థలాన్ని గ్రామ పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేయాలి. అట్లనే ఏదైతే ఈ కేసులు పెట్టించడానికి కారణమైన ఈ కోర్టు కూడా సుమోటగా ఈ కేసును తీసుకొని మరి తక్షణమే వారి పైన ఎవరైతే ఈ ప్రేమచంద్ర రెడ్డి ఉందో ఆయన పైన మరి కేసును బుక్ చేసి అరెస్టు చేయాలని చెప్పి మేము నారాయణపూర్ గ్రామ ప్రజల నుంచి, అఖిలపక్ష రాజకీయ పార్టీల నుంచి ప్రజా ఉద్యమకారులుగా మేము నిస్వార్థంగా ఈ జనం కోసం చేస్తున్నటువంటి ఈ సేవని మరి ప్రభుత్వం గుర్తించి ఏదైతే గ్రామ పంచాయతీ స్థలాన్ని కాపాడుతా అని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్నదో ఆ మాట మీద ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కాపాడాలి అంగడి స్థలాన్ని, కాపాడాలి అంగడి స్థలాన్ని, అరెస్ట్ చేయాలి గుత్తా ప్రేమచందర్ రెడ్డిని వెంటనే, గుత్తా ప్రేమచందర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలి, యుగంధర్ ఎస్ఐని వెంటనే, యుగంధర్ ఎస్ఐని వెంటనే.
ఈ నిరసన ఉద్దేశించి ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు వలిగొండ యాదవ్ మాట్లాడమని.
కోర్టు.
కోర్టు సంబంధించి పెట్టుకొని దాన్ని కబ్జా గురి చేసిండ్రు. ఆ కబ్జా గురి చేసిన స్థలాన్ని మరి మన ఒక నారాయణపూర్ సర్పంచ్ ఆధ్వర్యంలో, అఖిలపక్ష టీం ఆధ్వర్యంలో అందరూ కూడా అధికారులు చేసినటువంటి వాళ్ళ అధికారాన్ని నిర్వహించి ఆ వేసిన ఫిక్సింగ్ తీపిస్తే అక్రమంగా మా అందరి మీద కేసు పెట్టడం జరిగింది. ఇది మరో ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి ఎస్ఐకి ఒక కంప్లైంట్ పోతే ఎటువంటి యొక్క దర్యాప్తు చేయకుండా ఒక వ్యక్తికి కడపత్రంలాగా మరి వ్యవహరిస్తూ.